ప్రైవేటు వ్యక్తులను అపాయింట్ చేసుకుంటారు వర్క్ ఓవర్లోడ్ వలన, దానివల్ల వాళ్ళ పేర్లతో ప్రతి పంచాయతీ నుండి కూడా ఇరవై, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, దాదాపు కోటి నుండి రెండు కోట్ల వరకు దోపిడీ జరిగింది. కాన్స్టిట్యుయెన్సీ వైడ్ ఒక ఐదు కోట్లు దోపిడీ జరిగింటుంది ఈ విధంగా. దాంట్లో ఓచర్ నెంబర్లతో దేకీలు అంటే ఓచర్ రాసింటారు, ఫలానా ఏరియా నుండి ఫలానా ఏరియా వరకు వర్క్ చేసినాము, ఆ వర్క్ గాను ఇంత బిల్లు డ్రా చేసినామని. ఈ విధంగా డ్రా చేసిన డబ్బు అంతా కూడా ఆ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి వ్యక్తులు మటుకు కాదు, వేరే పంచాయతీల వాళ్ళు లేకపోతే ఆఫీసులో సంబంధించిన ఎంప్లాయీస్ సంబంధించిన బంధువులో మిత్రుల పేర్లతో డ్రా చేయడం జరిగింది. ఈ విధంగా ఫ్రాడ్ చేయడం జరిగింది తాడిపత్రిలో. దీనిపైన ఎన్నిసార్లు కూడా కొంతమంది ఎంపీపీ గారు కూడా సమాచారం అడగడం కూడా జరిగింది. ఇప్పుడు నెల అయితే అన్నా కూడా సమాచారానికి జవాబు లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మెడికల్ కాలేజీల పైన పీపీపీ విధానం తీసుకొస్తే తాడిపత్రిలో ఒక దీవి మాదిరి చూసి జేసీ ప్రభాకర్ రెడ్డి అంటే పీపీపీ అంటే Prabhakar Reddy police private limited అని ఒక వ్యవస్థను పెట్టడం జరిగింది తాడిపత్రిలో. అంటే జిల్లా అధికారుల పరిధిలో ఈ వ్యవస్థలన్నిటి కూడా తాడిపత్రిలో పనిచేయవు. జిల్లాధికారులు ఎవరు చెప్పినా కూడా అక్కడ ఉండేటువంటి ఎంప్లాయీస్ మాత్రం తాడిపత్రిలో పనిచేయవు. ఏంటి ఎక్కడన్నా కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల పైన దాడి జరిగితే వాళ్ళ హాస్పిటల్కి వచ్చి కంప్లైంట్లు పెట్టాలని చూసినా కూడా అక్కడికి పోలీస్ అధికారులు కూడా కానీ పోలీసులు కానీ ఎవరు కూడా కంప్లైంట్ తీసుకునే పరిస్థితి కూడా లేదు. దయచేసి కలెక్టర్ గారికి కూడా మీ మీ తరఫున చెప్తున్నా, దానిపైన చర్యలు తీసుకొని సివిల్ క్రిమినల్ కేసులు చేసి చట్టపరంగా మీరు చేయగలిగితే ఇంకొక అధికారికి కూడా భయం ఉంటుంది.